ఫిబ్రవరి 14న జరిగే అధిక జన మహాసంకల్ప సభకు లక్షలాదిగా తరలిరండి. స్థలం Bible Mission Grounds, Nagarjuna University ఎదురుగా, గుంటూరు.
Y V Subbareddy నామినేషన్ దాఖలు చేశారు. సో మాట్లాడదాం. సార్, ఎలా ఉంది? ఇంతకుముందు 2014 నుంచి 19 వరకు మీరు లోక్సభ ఎంపీగా పనిచేశారు. ఈరోజు పెద్దల సభకు వెళ్ళబోతున్నారు, ఎలా ఉండబోతుంది సార్?
సభ ఏదైనా రెండు సభలు ఒకటే, పార్లమెంటు కానీ లోక్సభ కానీ రాజ్యసభ కానీ. మనం ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేయాలి. దాని పందాన్ని ముందుకు తీసుకుపోతూ 2014 నుంచి 2019 వరకు మా గౌరవ ముఖ్యమంత్రి jaganmohan reddy గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా మాకు అవకాశం ఇచ్చారు. పార్లమెంట్లో మన రాష్ట్రానికి సంబంధించిన వివిధ సమస్యలపై నిరంతరము పోరాటం చేయటమే కాక ప్రత్యేక హోదా సాధనలో భాగంగా మా పదవులకు కూడా రాజీనామా చేశాం పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి jaganmohan reddy గారు మాకు అవకాశం కల్పించారు కాబట్టి రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మన రాష్ట్రానికి సంబంధించిన సమస్యలను కానీ, మన రాష్ట్రానికి విభజన సమయంలో ఇచ్చిన హామీలను కానీ, మరీ ముఖ్యంగా ప్రత్యేక హోదా కానివ్వండి, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, వీటన్నిటినీ ఇంకా ఎంతో ఇదిగా ముందుకు తీసుకుపోవడం కోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేదానికి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వంతో సహకారం తీసుకొని కానీ ముందుకు తీసుకుపోవటానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
అంటే వ్యాపారవేత్తలకు, బిజినెస్ మ్యాన్లకు వీళ్ళకి మాత్రమే రాజ్యసభ స్థానాలు, రాజ్యసభ అవకాశం ఉంటుందని ఇంతకుముందు చెప్పుకుని ఇప్పుడు దాదాపు నలుగురు ఐదుగురు బీసీలకు ఇచ్చారు. ఈరోజు ఎస్సీ కూడా మీరు రాజ్యసభ పంపబోతున్నారు. ఏంటి సార్ ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్?
అదే కదా మా గౌరవ ముఖ్యమంత్రి jaganmohan reddy గారు అధికారంలో రాకముందు చెప్పారు, అధికారంలోకి వచ్చినాక చేసి చూపిస్తున్నాడు. నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా గిరిజనులు అని చెప్పి వాళ్ళని ఇదివరకు ఏ ప్రభుత్వాలు ఏ పార్టీలు కూడా గుర్తించని వర్గాలకి సాక్షాత్తు రాజ్యసభకు పంపించడమే కాక ఇదివరకు లోగడ ఒక మత్స్యకార సామాజిక వర్గం చెందిన సోదరుని రాజ్యసభకు పంపించడం జరిగింది. అదేవిధంగా ఒక శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన సోదరుని రాజ్యసభకు పంపడం జరిగింది. అదేవిధంగా ఒక బీసీ కులానికి చెందిన యాదవ కులానికి చెందిన సోదరుని రాజ్యసభకు పంపడం జరిగింది. ఇప్పుడు ఏకంగా ఒక దళిత నాయకుడిని శాసనసభ్యుడైనటువంటి గొల్లబాబురావుని రాజ్యసభకు పంపడం జరిగింది. ఇది ఒక్క jaganmohan reddyకే సాధ్యం. ఎందుకంటే jaganmohan reddy అధికారంలో రాకముందు కూడా చెప్పాడు, మా పార్టీ ధ్యేయం బీసీలని, దళితుల్ని అందరినీ ఎక్కడ పైన కూర్చోబెట్టే కార్యక్రమం చేస్తాం. ఎవరి ఊహించని, ఎవరు ఏ గతంలో ఏ ప్రభుత్వాలు చేయని, ఏ పార్టీలు చేయని ఆలోచన కూడా చేయని స్థానంలో దళితుల్ని, బీసీలని కూర్చోబెట్టే కార్యక్రమం చేస్తామని అది చేసి చూపిస్తున్న ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి jaganmohan reddy గారు.
టీడీపీ నుంచి కూడా అభ్యర్థిని
బీసీలు, దళితులు అంటే, బీసీలు అంటే వెనుకబడిన కులాలు కాదు, బ్యాక్ బోన్గా భావిస్తామని చెప్పి చేసి చూపిస్తున్నాడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్.
పెడుతున్నారని చెప్తున్నారు. మీరు క్యాంపులు ఏర్పాటు చేసి విదేశాలకు ఎమ్మెల్యేలని తరలిస్తున్నారని ఒక ప్రచారం బయట చేస్తున్నారు సార్.
మేము అటువంటి కార్యక్రమాలు చేయాల్సిన పనే లేదు. ఎందుకంటే మా శాసనసభ్యులపై మాకు అపారమైన నమ్మకం ఉంది. ఎందుకు నమ్మకం ఉంది అంటే, ఈరోజు ఏదైనా కారణాల వల్ల సీటు ఇవ్వలేకపోయినా రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ రాష్ట్రానికి ysr congress పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ ఈ రాష్ట్రానికి jaganmohan reddy గారే ముఖ్యమంత్రి అవుతారు. ఆయన్ని నమ్ముకొని ఉంటే ఈ రోజైతే ఏ విధంగా గొల్లబాబురావు గారు లాంటి ఒక దళిత నాయకుడిని రాజ్యసభకు పంపాడో అదేవిధంగా రాజ్యసభకైనా పంపొచ్చు, మళ్ళీ ఎమ్మెల్సీలకైనా ఇచ్చే అవకాశం ఉంటుంది, లేదా వివిధ కార్పొరేషన్ల చైర్మన్లుగా ఇచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు అని మా శాసనసభ్యులకి, మా నాయకులకి, మా ముఖ్యమంత్రి jaganmohan reddy గారిపై భరోసా ఉంది కాబట్టి మాకు ఎటువంటి డోకా లేదు. తప్పకుండా మాకు అత్యధిక శాతం శాసనసభ్యుల మెజారిటీ ఉంది. తప్పకుండా ముగ్గురు రాజ్యసభ అభ్యర్థులను కూడా అత్యధిక మెజారిటీతో కూడా గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. వాళ్ళు ఇట్లాంటి కుట్రలు, ఇట్లాంటి వెన్నుపోట్లు పడటం chandrababu naiduకి వెన్నతో పెట్టిన విద్య. ఆయన అన్ని కళ్ళగంటుంటాడు. ఆయన కళ్ళలు, ఆయన భ్రమలు ఈ రాజ్యసభ ఎన్నికల్లో కాదు, రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కూడా రాష్ట్ర ప్రజలు ఆయన నమ్మే పరిస్థితే లేదు. మళ్ళా ఈ రాష్ట్రానికి jagan గారే ముఖ్యమంత్రి అవుతారు. ysr congress పార్టీ అధికారంలోకి వస్తుంది.
Thank you sir. ఖచ్చితంగా టీడీపీ చేస్తున్నటువంటి ప్రలోభాలు పనిచేయవు, రాబోయే ఎన్నికల్లో కూడా పనిచేయవు అనేది వైవి సుబ్బారెడ్డి చెబుతున్నారు. పూర్తిగా సామాజిక కోణాల్లో గతంలో నలుగురు బీసీలకు ఇచ్చారు, ఈరోజు ఎస్సీలకు కూడా ఇచ్చారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో andhrapradesh సంబంధించిన హక్కుల కోసం రాజ్యసభలో కూడా పోరాడతామని వైవి సుబ్బారెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజేష్, RTV assembly నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.